Mangaluru central Santragachi Vivek express. Mangaluru కర్ణాటకలో ఉంటుంది. అలాగే సంత్రాగచ్చి వచ్చి కోల్కతాలో ఉంటుంది. స్వామి వివేకానంద 150 జయంతి సందర్భంగా లాంచ్ చేశారు కాబట్టి వీటికి వివేక్ ఎక్స్ప్రెస్ అని పేర్లు. ఇండియా మొత్తంలో 4 5 ఉన్నాయి అంతే వివేక్ ఎక్స్ప్రెస్లు. ఇది మన ఏపీ మీదుగానే పోతుంది. ఏపీలో దీనికి చిత్తూరు నుంచి సోంపేట వరకు 15 స్టాప్స్ ఉన్నాయి. కాకపోతే దీంట్లో మీరు ట్రావెల్ చేయాలి అనుకుంటే ఏసీ బుక్ చేసుకోండి. స్లీపర్ బాగా రష్ ఉంటుంది. పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను ఒకసారి దీంట్లో కోయంబత్తూరు నుంచి తిరుపతి వరకు వచ్చే స్లీపర్లో ఇరుగ్గా ఒంగోని కూర్చోవాల్సి వచ్చింది. తిరుపతిలో దిగేటప్పటికి పిక్కలు, మోకాళ్ళు, పిర్రలు అన్నీ పట్టేసినాయి. నొప్పి 2 రోజులు తగ్గలే. ఆ రేంజ్లో ఉండింది రష్ ఆ రోజు. ఇక మన ట్రైను వారానికి ఒక రోజే ఉంటుంది. సంత్రగచ్చిలో ప్రతి గురువారం మధ్యాహ్నం 2:55కి స్టార్ట్ అవుతుంది. మంగళూరులో ప్రతి శనివారం రాత్రి 11కి స్టార్ట్ అవుతుంది. జర్నీ టైం వచ్చేసి 42 గంటలు. డిస్టెన్స్ 2487 కిలోమీటర్లు ఉంటుంది. ఇక మన ఏపీలో ఇది చిత్తూరు, తిరుపతి, రేణిగుంట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం రోడ్డు, పలాస, సోంపేటలో ఆగుతుంది బండి.